పరలోకంలో ఏ వినపడిద్ది? పరిశుద్ధి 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 అని వినబడుపురమదిగో పద పదరే ప్రియులారా, పరిశుద్ధి పరిశుద్ధి ఆగు అని వినబడిద్దంట అక్కడ. పరలోకంలో వినబడేది పరిశుద్ధి పరిశుద్ధి పరిశుద్ధి. పరలోకంలో దేవుణ్ణి గూర్చి పలికేది పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. ఆయన ఆల్రెడీ త్రియేక దేవుడై సహవాసం కలిగే ఉన్నాడు. మీరు చెప్పిన సహవాసం అందులోకి వచ్చింది. ఆయన శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడు ఉంది గనుక మీరు చెప్పిన విధేయత యేసు స్వభావంలో ఉంది. మీరు చెప్పినటువంటి సకల శుభలక్షణాలన్నీ, మనం ఏం కలిగి ఉంటే దేవుడు ఇష్టపడతాడని నేను అన్నదానికి మీరు చెప్పిన పది రకాల శుభలక్షణాలన్నీ నా యేసయ్యలో ఉన్నాయి, నా దేవుళ్ళలో ఉన్నాయి. గట్టిగా ఇప్పుడు ఇవన్నీ మనకు రావాలంటే మనకు ఆయన స్వభావం కావాలి. మీకు ఇష్టమో లేదో నాకైతే తెలియదు ఆయన స్వభావాన్ని మనం కలిగి ఉండటం. దేవుడికి మాత్రం అదే కోరిక ఉంది, నా పిల్లలందరికీ నా బుద్ధే రావాలని ఆ తండ్రి కోరుకుంటున్నాడు.